ఏపీలోని ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో ఉన్న టీచర్ ఎమ్మెల్సీ స్థానంలో కూటమి అభ్యర్థికి భారీ ఎదురుదెబ్బ తగిలింది. వాస్తవానికి కూటమి బలం పుంజుకుని సదరు అభ్యర్థికి మేలు చేస్తుందని అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఉత్తరాంధ్రలో కూటమి అభ్యర్థి పరాజయం పాలయ్యారు. ఇక్కడి నుంచి పోటీ చేసిన పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు విజయం దక్కించుకున్నారు. అయితే తొలి ప్రాధాన్యం ఓట్లు ఎవరికీ అనుకూలంగా రాలేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించేసరికి శ్రీనివాసులు నాయుడు విజయం దక్కించుకున్నారని అధికారులు ప్రకటించారు. వాస్తవానికి ఉత్తరాంధ్రలో ఉపాధ్యాయులు తక్కువ సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ కేవలం ఇరవై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది ఓటర్లు మాత్రమే ఉన్నారు. దీంతో ఫలితం త్వరగానే వెలువడుతుందన్న ముందస్తు అంచనాలు వచ్చాయి. అనుకున్నట్టుగానే సోమవారం రాత్రి సమయానికే అన్ని రౌండ్లలోనూ ఓట్ల లెక్కింపు పూర్తయింది. ఇక ప్రస్తుత sitting M L C Pakalapati Raghuvarma A P T F Andhra Pradesh teachers federation తరపున మరోసారి బరిలోకి దిగారు. అవివాహితుడు కావడం, ఉపాధ్యాయుల సమస్యలపై పరిష్కారం కోసం ఆయన అలుపెరగని పోరాటం చేయడంతో cm chandrababu ఆయనకే మద్దతు ప్రకటించారు. దీంతో కూటమి తరపున ప్రత్యేకంగా కమిటీ వేసి మరీ పాల పాకలపాటికి మద్దతు ప్రకటించారు. దీనికి విశాఖ ఎంపీ శ్రీభరత్ కూడా కృషి చేశారు. అయితే ఇక్కడ గాదే శ్రీనివాసులు నాయుడు బరిలో ఉండడం, బలమైన పోటీ ఇవ్వడంతో అది నుంచి ఆది నుంచి కూడా గాదే ముందంజలో ఉన్నారు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుకు వచ్చేసరికి శ్రీనివాసులు చాలా ముందంజలో చేరుకున్నారు. పదమూడు వేల ఓట్లు ఆయన ఖాతాలో పడగా కేవలం ఆరు ఓట్లు ఆరు వేల ఓట్లు మాత్రమే కూటమి అభ్యర్థి రఘువర్మ పరిమితమయ్యారు. మూడో అభ్యర్థి కోరడ్ల విజయగౌరి ఓట్ కోరడ్ల విజయగౌరి ఓట్లను చేల్చడంతో వర్మకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఈ నేపథ్యంలో గాదే విజయం సునాయాసంగా మారిపోయింది. టీచర్ల తీర్పును శిరసా వహిస్తూ అని శిరసా వహిస్తా అని ఏటీ ఏపీటీఎఫ్ కూటమి అభ్యర్థి రఘువర్మ ప్రకటించారు. మరోవైపు ap cm chandrababu తన గౌరవాన్ని కాపాడుకున్నారు. అసెంబ్లీ సభా నాయకుడిగా ఉన్న cm chandrababu వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్న మాట ఉన్నా ఇతర విషయాల్లో మాత్రం chandrababu తన గౌరవాన్ని, సభా మర్యాదను మాత్రం పక్కాగా కాపాడుకుంటున్నారు. కానీ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ మాత్రం తన గౌరవాన్నే కాకుండా తన పార్టీ తరపున విజయం దక్కించుకున్న వారి గౌరవాన్ని కూడా కాపాడుకోలేకపోతున్నారన్న వాదన వినిపిస్తోంది. వాస్తవానికి ప్రధాన ప్రతిపక్షం హోదా లేదా లేనందున, పైగా పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నందున వైసీపీకి అసెంబ్లీలో చివరి సీట్లు కేటాయిస్తారని అందరూ అనుకున్నారు. ఆది నుంచి కూడా ఇదే తరహా చర్చ సాగింది. దీనిపై వైసీపీలోనూ ఒక రకమైన చర్చ ఉంది. కానీ తాజాగా సీట్ల కేటాయింపులో జగన్కు కానీ వైసీపీకి కానీ ఎక్కడా గౌరవభంగం కలిగించకుండా cm chandrababu విజ్ఞత ప్రదర్శించారు. ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా, జగన్కు సభకు రాకపోయినా ఆయనకు ప్రతిపక్ష నేతలకు కేటాయించే సీట్లలో తొలి వరుసలో ఫస్ట్ సీట్ను కేటాయించారు. ఇక ఆ తర్వాత పన్నెండు సీట్లను రిజర్వ్ చేసి వైసీపీకి ఇచ్చారు. మళ్ళీ పదమూడవ నెంబర్ నుంచి టీడీపీ సభ్యులకు కేటాయించారు. అంటే ఎవరైనా లీ లీజర్గా ఉంటే అటువైపు వెళ్ళి కూర్చుకునేందుకు అవకాశం ఇచ్చారు. ఒకవేళ ఎవరైనా అతిథులు వచ్చినా, ఇతర ప్రముఖులు స్పీకర్ అనుమతితో సభ సందర్శనకు వచ్చినా వారికి తర్వాత సీట్లు ఇచ్చేలా తప్ప జగన్కు కేటాయించిన సీట్లను మాత్రం ఎవరికీ కేటాయించకపోవడం ద్వారా సభా సంప్రదాయాలకు, విపక్షానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యం విషయంలోనూ cm chandrababu ఎక్కడా తక్కువ చేయలేదు. కేవలం ప్రధాన ప్రతిపక్షం అనే హోదా విషయంలోనే ప్రజలు ఇవ్వలేదు కాబట్టి మేమెలా ఇస్తామని చర్చ మాత్రమే ఉంది. సో ఈ పరిణామాలను బట్టి chandrababu తన విజ్ఞతను కాపాడుకున్నట్టు అయింది. మరి జగన్ ఏం చేస్తారో చూడాలి. ఇప్పటికైనా తనకు సభలో గౌరవం దక్కింది కాబట్టి ఆయన సభకు రావడమే ఉత్తమమని కూటమి నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. పైగా సభలో ఏం జరుగుతోందన్నది ప్రజలు కూడా గమనిస్తున్నారని, సీట్ల విషయంలో ఇచ్చిన గౌరవాన్ని కూడా ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారని వారు వ్యాఖ్యానిస్తున్నారు. మరి జగన్ నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి.